ఈ రోజు వర్ధన్నపేట మండలం అంబేద్కర్ నగర్ గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో నిర్వహించబోయే లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని ఎంఆర్పీఎస్ మండల ఉపాధ్యక్షులు చాడా కరుణాకర్ మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమ ముఖ్య అతిథులుగా బిర్రు మహేందర్ మాదిగ హాజరై మాట్లాడుతూ, రేపు 20వ తారీఖు వరిణ జిల్లాకు మందకృష్ణ మాదిగ రాక విజయవంతం కొరకై వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల గ్రామంలో మాదిగ పురవీధులలో దండోరా దరువులు వేసుకుంటూ అంబేద్కర్ సెంటర్ వద్ద దండోరా డప్పులతో ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ కావాలని నినాదించడం జరిగింది. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ సాధించడమే మన ముందున్న కర్తవ్యం అని మన మాదిగల సూర్యుడు మందకృష్ణ మాదిగ వరంగల్ జిల్లా 1000 స్తంభాల గుడి దగ్గర రేపు 20వ తారీఖు రోజున మన జిల్లాకు వస్తున్నాడు. కాబట్టి ఈ గ్రామం నుండి అధిక సంఖ్యలో డప్పుల దరువులతో బయలుదేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జనగామ చంద్రమౌళి మాదిగ, విద్యార్థులు, యువతులు, ఆత్మీయ తల్లిదండ్రులు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం అంబేద్కర్ నగర్ గ్రామానికి మాదిగలు, మాదిగ ఉపకులాలు, అన్నలు, తమ్ములు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా సామాజిక విద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మీ గ్రామానికి ఎందుకు వచ్చినామంటే ఎస్సీ ఏబీ సాధించుకునే క్రమంలో ఇంకా మనకు వర్గీకరణ లేదు. కాబట్టి సాధించుకోవాలంటే మనమందరము మందకృష్ణ మాదిగ చేసినటువంటి న్యాయమైన డిమాండ్ పోరాటానికి ముందుకెళ్లాలని మీ గ్రామానికి రావడం జరిగింది. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అంటే కొంత మీకు తెలియకపోవచ్చు, కొంత మీకు అనుమానంగా వ్యక్తపరచవచ్చు, కానీ మీకు 2 నిమిషాలు తెలవడానికి అవకాశం చేస్తా, అది ప్రయత్నిస్తా, మీరు అర్థం చేసుకునే గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు మనయి, పని చేసుకొని కుటుంబాలు ఎల్లదీసే కుటుంబాలు మనయి. నా బిడ్డలు చదువుకొని, నా బిడ్డలైతే విద్య ఎవరైతే చదువుకొని వాళ్ళు ప్రయోజకులయ్యి ఉద్యోగం చేసి నా బిడ్డలు నన్ను చదువు నన్ను సాత్రాన్ని కన్న తల్లిదండ్రులు ఇవాళ వాళ్ళని చదివిస్తే డిగ్రీ పీజీ చేసినా కానీ ఇవాళ విద్యార్థిని విద్యార్థులు నేరుగా తన తల్లిదండ్రుల ముందే అమాని పనికో సుతారి పనికో పోతుందంటే తమ తల్లిదండ్రులు చదివిస్తున్న సందర్భమే శూన్యమైందని మదన పడుతున్న తల్లిదండ్రులు అని గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఎందుకు మదన పడుతూ ఉన్నారు, ఎందుకు ఆ ఉద్యోగం రావడం లేదంటే ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాల వాటాను, ఆ వాటా ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళని పంచుకోవాలి. ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు అన్నదమ్ములు వేరు పడితే ఆస్తులు ఏ విధంగా పంచుకుంటూ ఉంటారో అదే విధంగా ఎస్సీలో ఉన్న 59 కులాలను ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళు పంచుకోవాలి. కాబట్టి మందకృష్ణ మాదిగా ఆ పంపకం జరగాలనే ఉద్యమము 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటం జరుగుతూ ఉంది. ఆ 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటం ఎందుకు జరుగుతుందంటే మాదిగ కులంలో పుట్టిన విద్యార్థులకు కావచ్చు, మాదిగ కులంలో పుట్టిన యువతికులకు కావచ్చు, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వాళ్ళకు వాటా కావాల్సిందే. వాళ్ళు కరువు పని పోవద్దు, వాళ్ళు సుతారు పని పోవద్దు. చదువుకున్న పీజీ చదివిన, డిగ్రీ చదివిన నా విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మందకృష్ణ ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నా అక్కలారా, నా అన్నలారా, మీ ఒక్కసారి రెక్కాడితే డొక్కాడే కుటుంబాలు కాబట్టి మీరు కాయకష్టం చేసి పిల్లల్ని చదివించినా కానీ ఆ పిల్లలు నేరుగా ఉద్యోగం లేక మీతో కరువు పనికి సుతారు పనికో వెళ్తుంటే ఎంత భయంకరమైన ఆలోచన విధానం ఉన్నదో, దానికి రావాలంటే, దాన్ని తిప్పికొట్టాలంటే, నీ పిల్లలకు ఉద్యోగ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే, నీ పిల్లలకు విద్యారంగంలో విద్యా అవకాశాలు కల్పించాలంటే ఎస్సీ ఏబీసీ వర్గీకరణ జరగాల్సిందే. ఎస్సీ ఏబీసీ వర్గీకరణ జరిగితేనే మన బిడ్డలకు ఉద్యోగ రంగాల్లో, విద్యా రంగాల్లో వాటా వస్తుంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గత 30 సంవత్సరాల్లో ఈ సుదీర్ఘ పోరాటము ఎస్సీలో ఉన్నట్టు 59 కులాల ఈ యొక్క వాటాను కేవలం మాల కులస్తులే తింటా ఉన్నారు. ఇదెక్కడి దౌర్జన్యము, ఇదెక్కడి అన్యాయం అని మాల కులస్తులు తినడము అన్యాయము. మేము జనాభాలో ఈ యొక్క రాష్ట్రంలో 70 లక్షల మాదిగలు ఉన్నాము. కానీ 70 లక్షల మాదిగలకి ఆయా జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, విద్యా అవకాశాలు రావాలని కృష్ణమాదిగ గారు తక్కువ పర్సెంట్ 40% ఉన్న మాలలే ఎక్కువ ఉద్యోగాలు ఉంటున్నాయి, ఇది ఎక్కడ అన్యాయం అని కృష్ణమాదిగ గారు గొంతెత్తి ప్రశ్నిస్తే ఇవాళ ప్రభుత్వాలు దిగొచ్చి ఏది ఎస్సీ ఏబీసీ వర్గీకరణ న్యాయమే అని సుప్రీంకోర్టు కూడా ప్రకటించినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వము నిమ్మకి నీరెత్తినట్టు ప్రవర్తిస్తుంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మాల కాబట్టి కనీసం ఎస్సీ ఏబీసీ వర్గీకరణ మీద మాట్లాడకపోవడము ఎంత హాస్యాస్పదమైన విషయము మీరు అందరూ ఆలోచించాలని గుర్తు చేస్తున్నాము. రేపు జరగబోతున్నట్టు వరంగల్లో జరగబోతున్నట్టు మందకృష్ణ మాదిగ గారు ఒక 10,000 మందితోటి దప్పు కళాకారులతోటి 10,000 మంది దప్పులతోటి వరంగల్ జిల్లాని అప్రమత్తం చేసి వరంగల్ జిల్లా అంటే మాదిగలు అడ్డగా మలిసే ప్రయత్నం జరగబోతూ ఉంది. ఆ ప్రయత్నంలోనే విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, అన్నలు కావచ్చు, అవ్వలు కావచ్చు, అక్కలు కావచ్చు, మేము సైతం జాతి కొరకు అనే నినాదం తీసుకుపోయి దప్పు సంకలకేసుకొని కొంగు నడుములు చుట్టుకొని వరంగల్ జిల్లాలో రావాల్సిన బాధ్యత మీ అందరిపైన గుర్తు చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. జై అంబేద్కర్, జై కాన్షీరామ్, జై మందకృష్ణ మాదిగ. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే.